సో అయితే జనరల్గా చాలామంది సెలబ్రిటీస్ కానీ ప్రముఖులు చాలామంది వ్యాక్సిన్ కోవిషీల్డ్ అనేది వాళ్ళు కూడా తీసుకున్నారా, ఓన్లీ నార్మల్ పీపుల్సే తీసుకున్నారా?
అయ్యయ్యో, అందరూ కోవిషీల్డే చాలామంది తీసుకున్నారు. తొంభై శాతం మంది కోవిషీల్డ్ తీసుకున్నారు, మిగతా వాళ్ళు కోవాక్సిన్ తీసుకున్నారు. అంటే నేను మా హాస్పిటల్లో అందరికీ కోవిషీల్డ్ ఇప్పించాను. అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చింది హాస్పిటల్లోకి వచ్చి వీళ్ళు హెల్త్ కేర్ వర్కర్స్ వీళ్ళకి ముందు వరుసలో ఇవ్వాలని చెప్పి, అంటే మీకు ఎవరికి అసలు కోవిషీల్డ్ వ్యాక్సిన్ అనేది తెలియకముందే మేము వ్యాక్సిన్ వేసుకున్నాం. అప్పటికి మాకు ఇంకా ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయో తెలియదు. ఒకసారి వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత ఇమీడియట్గా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయో లేదో కూడా తెలియదు. అయినా కూడా మేము తీసుకున్నాం. కానీ ఇప్పుడు ఇన్ఫర్మేషన్ చాలా ఉంది. ఇప్పుడు మీరు ప్యానిక్ అవ్వాల్సిన అవసరం ఎటువంటి పరిస్థితిలో లేదు. అంటే బాగా డబ్బులు ఉన్న వాళ్ళు వేరే వ్యాక్సిన్ వేసుకున్నారు, డబ్బులు లేని వాళ్ళు కోవిషీల్డ్ వేసుకున్నారు అనేది కరెక్ట్ కాదు. ఈ కోవిషీల్డ్ మాత్రమే కాకుండా ఇలా క్లాటింగ్ టెండెన్సీస్ ఉన్నాయి, adeno virus vector vaccines use చేసిన వాటి అన్నిట్లో ఉన్నాయి. అంటే స్పుత్నిక్ కావచ్చు, జే అండ్ జే అంటే జాన్సన్ అండ్ జాన్సన్ కావచ్చు, వీటికి కూడా సేమ్ సైడ్ ఎఫెక్ట్సే ఉంటాయి. కాబట్టి ఏం భయపడాల్సిన అవసరం లేదు. కోవిషీల్డే మెజారిటీ పీపుల్ వేసుకుంది, మెజారిటీ పొలిటీషియన్స్ కూడా కోవిషీల్డే వేసుకున్నారు. కొంతమంది భారతదేశంలో తయారైన కోవాక్సిన్ వేసుకోవాలి అని కొంతమంది వేసుకుంటే వేసుకొని ఉండొచ్చు, కానీ మెజారిటీ పీపుల్ కోవిషీల్డే వేసుకున్నారు.
ఎస్, ఫైనల్గా సార్, ఎలాగో వ్యాక్సిన్ తీసేసుకున్నారు, సో రైట్ నో ఎలాంటి ప్రికాషన్స్ కానీ ఎలాంటి టెస్టులు చేయించుకుంటే కొంచెం భయం ఉన్న వాళ్ళకి సో బెటర్ అంటారు మీ సజెషన్?
అంటే ఇప్పుడు అసలు వ్యాక్సిన్ గురించి అయితే మీరు టెస్టులు చేయించుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే మీరు మీకు ఛాతి నొప్పి కానీ, దమ్ము కానీ, ఆయాసం కానీ, లేకపోతే కళ్ళు తిరగటం కానీ, కాళ్ళ వాపులు కానీ, గుండె దడ కానీ ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు, ప్లస్ మీకు బీపీ కానీ, షుగర్ కానీ, కొలెస్ట్రాల్ కానీ ఎక్కువ ఉన్నా, మీకు ఊబకాయం ఉన్నా, స్మోకింగ్ చేస్తున్నా ఒకసారి గుండెకి సంబంధించిన టెస్టులు చేసుకోండి. అంటే two D echo, treadmill test అనేవి ఉంటాయి. అవి ఒక్కసారి మీరు చేసుకున్నట్లయితే, యూజువల్గా అవి నార్మల్ ఉన్నట్లయితే మీరు ఏమి గుండెకి సంబంధించి భయపడాల్సిన అవసరం ఉండదు. అంటే మెజారిటీ పీపుల్కి ఈ చిన్న టెస్టులు సరిపోతాయి. సో అంతవరకు చేసుకొని మనకి బాగుందా అనేది సంవత్సరానికి ఒకసారి చేసుకుంటుంటే చాలు. కాకపోతే మోర్ ఇంపార్టెంట్గా మనం చేసుకోవాల్సింది B P checkup, sugar checkup, cholesterol ఉందా లేదా అనే చెకప్, బరువు ఎట్లా ఉన్నామనే చెకప్, ఇవి జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది.